జై jenasena. గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని మేము ప్రైవేటు పరం చెయ్యనివ్వం, మాది బాధ్యత అని ఖచ్చితంగా చెప్తున్నారు. అయితే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటు పరం అయ్యిందని ఎవరైనా ప్రచారం చేస్తే వారి మీద చర్యలు తీసుకుంటామని కూడా చెప్తా ఉన్నారు. సార్, మీరు ఎన్ని చెప్పండి, కూటమి ప్రభుత్వం నుంచి మనం అధికారంలో ఉన్నాం కనుక ఏదైతే సంవత్సరంన్నర కాలం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అయ్యింది కనుక ఏదైతే ప్రైవేటు పరం చేస్తున్నాం అని కేంద్రం నుంచి ఎవరైతే చెప్పారో మళ్ళీ అదే పెద్దలు అదే పార్లమెంట్లో మేము విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటు పరం చేయడం లేదు, అక్కడ కూటమిలో ఉన్నటువంటి jenasena పార్టీ నాయకులు శ్రీ pawankalyan గారు కానీ మా bjp పార్టీ కానీ తెలుగుదేశం నుంచి అభ్యర్థనల మేరకు మేము దాన్ని ఆలోచన చేసుకున్నాం, దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటు పరం చేయడం లేదు, మేము విరమించుకుంటున్నాం అని చెబితేనే ప్రైవేటు పరం ఆగినట్టు. అంతే తప్పించే మనం ఎంత చెప్పినా సరే మరి ఇక్కడ ప్రతిపక్షాలు అడుగుతూ ఉంటాయి, ప్రతిపక్షాలు ప్రచారం చేస్తే తప్పకుండా ప్రైవేటు పరం అయిపోతుందని. ఎందుకంటే ఇక్కడ చూస్తున్నటువంటి పనులు, మేనేజ్మెంట్ తీసుకున్నటువంటి పనులు చూస్తుంటే ఖచ్చితంగా ప్రైవేటు పరం అయినట్టుగా ఉంది. అందులో ఒక ఉద్యోగిగా, ఒక కార్మిక సంఘానికి ప్రెసిడెంట్గా మాకు అదే అనిపిస్తుంది. ఖచ్చితంగా అయిపోయిన తర్వాత మీరు అవ్వదు అవ్వదు అవ్వదని అర్ధరాత్రి నోట్ల రద్దు అయినట్టు అయ్యి ప్రైవేటు పరం అయిపోతే నాలుగు రోజులు గొడవ చేస్తారు, పోలీసు బందోబస్తులు పెడతారు, తర్వాత అందరూ ఎవడింట్లో ఆడు ఉంటారు. పూర్వంలాగా ప్రాణాలు త్యాగాలు చేసే ప్రజలు ఎవరూ లేరు. ఇప్పుడు గగ్గోలు పెడతారంతే, బాధలు వెలిపించుకుంటారు. ఏదైతే ఇప్పుడు ఆ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి సంబంధించి విశాఖపట్నంలో ఉన్నటువంటి ఒక ycp నాయకులు ఓ ప్రెస్ మీట్ పెట్టి చెప్తా ఉన్నారు, ఎట్టి పరిస్థితుల్లో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగదు, మోదీ గారు ఆపరు. కానీ ycp ప్రభుత్వం నుంచి ycp ఏదైతే మన ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఉన్నారో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి ఇక్కడికి వచ్చి బస్సులు వేసుకుని వచ్చి సభలు పెట్టి మనం దాన్ని గెయిన్ చేసుకోవాలి, ప్రజలను మన వైపు తిప్పుకోవాలి. మరి అవ్వదని అయినా చెప్తున్నారు, ఆగదని చెప్తున్నారు క్లియర్గా, మోదీ గారు ఆపరు, దీన్ని అయిపోతుందని చెప్తున్నారు. కానీ దాన్ని అడ్వర్టైజ్ చేసుకుంటూ దాన్ని ఆసరాగా తీసుకుంటూ మన ycp ప్రభుత్వం ఎదగాలి, ప్రజల మనసుల్లోకి దూరాలి అని చెప్తా ఉన్నారు. అంచేత ప్రతిపక్షం అంతా అలా చెప్తారు. అలాగా పాలకపక్షంగా మీరు చెప్తున్నారు అవ్వదు అవ్వదు అని మనం ఎన్నిసార్లు అన్నా జనాలు నమ్మరు సార్. ఎందుకంటే ఐదు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు తొలగించడం అంటే మామూలు విషయం కాదు సార్. అది వాళ్ళందరూ తిన్నారో లేదో ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారికి ఎంపీ గారికి తెలియదా సార్? అది ఐదు వేల మంది సార్, ఒక యాభై మంది ఐదు మంది కాదు సార్. అలాగే ఇక్కడి నుంచి మనుషులు తప్పించడం, వేరే రాష్ట్రాల నుంచి మనుషులు తీర్చుకోవడం, అలాగే అక్కడ ఉన్నటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ని వాళ్ళ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న వాళ్ళని అత్యవసర పరిస్థితుల్లో వేరే డిపార్ట్మెంట్ మారుస్తున్నారు. అక్కడ వేరే డిపార్ట్మెంట్లో పని వీళ్ళకి అసలు శూన్యం తెలియదు, అక్కడ డేంజరస్ ప్లేస్లు ఏవో తెలియదు. పొరపాటున వీళ్ళకి ఏమన్నా అయితే అక్కడికి వెళ్ళే వాళ్ళకి దాని బాధ్యత ఎవరు సార్?
ఎవరైతే ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ ఆ ఏరియాకి సంబంధించి ఉన్నారో వాళ్ళే ఉండాలి. వాళ్ళు తొలగించి మళ్ళీ ఇప్పుడు ఆర్ కార్డు వాళ్ళు మేము తీసుకుంటాం, వాళ్ళకి అన్యాయం చేయం, ఫిఫ్టీ పర్సెంట్ మేము కంపల్సరీగా పనిచేసి వాళ్ళు జాయిన్ చేసుకుంటాం అని అంటే మళ్ళీ ఫిఫ్టీ పర్సెంట్ నిలుపుకుపోయినట్టే. అసలు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి సొంత గనులు ఎందుకు రాలేదు సార్ ఇక్కడ? మీరు కూడా చాలా సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా. అలాగే జగ jagan గారు వాళ్ళ నాన్నగారు రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు, అలాగే ఇతర ముఖ్యమంత్రులు ఉన్నారు. అంటే ఆంధ్రప్రదేశ్ మీద, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీద ఇప్పటి వరకు ముప్పై సంవత్సరాలు పట్టింది సార్ బాధ్యత తీసుకోవడానికి సొంత గనులకి. ఇప్పుడు మరి ఆర్ఎస్ఎల్ మిట్టలకి సొంత గనులు ఇవ్వాలని వెళ్ళడం ఎంత సిగ్గుచేటు సార్ మన కూటమి ప్రభుత్వానికి. మన ఎలా నమ్ముతారు సార్ ప్రజలు? రెండు వేలకు అమ్ముడుపోయే వాళ్ళు అందరూ ఉండరు సార్. నోటికి రెండు వేలు ఇస్తే కొను కొను కొనుక్కోవడానికి అందరూ ఈ రోజుల్లో లేరు సార్. అందరూ ఎడ్యుకేటెడ్. ఖచ్చితంగా టైం వచ్చినప్పుడు బుద్ధి చెప్తారు సార్. దానివల్ల మీరు మీరు నష్టపోతే, కూటమి ప్రభుత్వం, మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కూలిపోతే మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి నష్టం సార్. అది మళ్ళీ గత ప్రభుత్వం వస్తే ఆంధ్రప్రదేశ్కి నష్టం జరుగుతుంది సార్ ఖచ్చితంగా. మరి ఆ నష్టానికి కారకులు ఎవరవుతారు సార్? కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మన మూడు పార్టీలు అవుతాయి సార్. దయచేసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటు పరం చేయడం లేదని కేంద్రంతో చెప్పించాలని డెమోక్రటిక్ స్టీల్ ఎంప్లాయీస్ యూనియన్ ప్రెసిడెంట్గా శ్రీనివాసరాజు అనే నేను, కూటమి ప్రభుత్వం పెద్దలైనటువంటి మీరు శ్రీ గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి మేము అభ్యర్థిస్తున్నాం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం అవ్వదు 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 అని వంద సార్లు చెప్పినా అది ఆగదు సార్. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం చేయడం లేదు అని కేంద్రంతో చెప్పించాలని మేమైతే కోరుకుంటున్నాం సార్. జై jenasena, జై andhra, visakha ఉక్కు ఆంధ్రుల హక్కు.
మరిన్ని visakha ఉక్కు RINL వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.